T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనము ఆంధ్రప్రదేశ్లో అనంత అనంతపురం జిల్లాలోని అనంతపురం నగరంలో ఇక్కడ పూర్తి స్థాయిలో సగర కులస్తులు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో మన దగ్గుబాటి వెంకట వెంకటేశ్వర ప్రసాద్ గారికి పూర్తి స్థాయిలో కూడా మద్దతు పలకడం జరిగింది. ఇక్కడ అందరూ ఆత్మీయ కలయిక కూడా కలవడం జరిగింది. అలాగే మన దగ్గర మన అభ్యర్థి ప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు సగర కులస్తులు అందరూ కూడా మీ వెంట రావడానికి సిద్ధమవుతున్నారు, ఏమంటారు?
సగరు ముఖ్యంగా ముందుగా సగరు కుల కులస్తులకి ధన్యవాదాలు. ముఖ్యంగా నెట్కాన్ చంద్రన్నకి, నాగముని అన్నకి, అందరికీ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు. స్వచ్ఛందంగా ముందుకొచ్చి నాకు సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి కానీ, ఇంతకుముందు చేసిన అభివృద్ధి చూసి కానీ, ఆల్రెడీ ఐదేళ్ళు నష్టపోయినాం మేము. ఇక్కడ అనంతపురం అర్బన్లో అసలు డెవలప్మెంట్ అనేది ఏమీ జరగలేదు. అదే కాకుండా మా కులస్తులు కానీ ఏమీ చేయలేదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏం చేయలేదని చెప్పేసి వీళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తెలుగుదేశంకి మద్దతు ప్రకటిస్తున్నారు.
సార్ అలాగే వీళ్ళు ఎవరైతే మీరు రాబోయే రోజుల్లో కూడా ఎలక్షన్ తర్వాత ఎమ్మెల్యే గెలిస్తే ఈ సగర కులస్తులకు, ఎందుకంటే రాబోయే గతంలో కూడా నామినేటివ్ పోస్టులు కానీ, డైరెక్టర్ పోస్టులు, చైర్మన్ పోస్టులు కానీ మా పోయిన టీడీపీ వాళ్ళు కూడా టీడీపీ ప్రభుత్వం కూడా కేటాయించడం జరిగింది. మీరు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత వీళ్ళకి పూర్తి స్థాయిలో మీ సహకారం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టులు కానీ, రాజకీయంగా కానీ అన్ని విధాలుగా ప్రాధాన్యత సగరు కులస్తులకి కల్పిస్తానని చెప్పేసి తెలియజేస్తాను.
సరే, ఓవరాల్గా మీ అర్బన్ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? మీరు ప్రతి చోటుకి వెళ్తున్నారు కదా, ఎలక్షన్స్ ఎలా ఉండబోతోంది?
ఎలక్షన్స్ బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. మేము నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం.
Okay sir, ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే అభ్యర్థి ప్రసాద్ గారు రాబోయే రోజుల్లో కూడా గెలిచేది మేమే, నేను కేవలం ఆల్రెడీ గెలుపు ఖాయమైంది, మెజార్టీ కోసం ప్రజలకు వెళ్తున్నా అంటూ కూడా ఈ విషయంగా చెప్తున్నారు. అలాగే సగరులు ఎవరైతే నాకు ప్రోత్సహిస్తున్నారో వారికి నేను రాబోయే రోజుల్లో కూడా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, చైర్మన్ పోస్టులు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా సగర సగర కులస్తులకు నేను పూర్తి స్థాయిలో వారికి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తా అంటూ కూడా ఈ సమక్షంలో చెప్తున్న పరిస్థితి. కెమెరా స్వామితో Ramesh, T V six national news channel, Anantapuram నుండి. ఈరోజు అనంతపురం జిల్లాలో అనంతపురం నగరంలో పట్టణంలో ఈరోజు మన ఎవరైతే ఇక్కడ టీడీపీ అభ్యర్థి మన ప్రసాద్ ఉన్నారో వారు ఇక్కడ సగర సగర కులస్తులు అలాగే బీసీ కులాలు ప్రతి ఒక్కరు అందరూ ఇక్కడ కలిసి ఒక సమావేశం ఏర్పడి ఒక ఆత్మీయ కలయిక ఒకని ఒక వేదికను ఏర్పాటు చేశారు. ఆ వేదికకు మన అభ్యర్థి టీడీపీ కూటమి అభ్యర్థి ఎవరైతే ప్రసాద్ ఉన్నారో వారు వచ్చి కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వీరికి మద్దతు తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ సగర కులస్తుల్లో మన నిట్టా చంద్ర ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి చంద్ర గారు, ఈరోజు మన టీడీపీ కూటమి అభ్యర్థి ప్రసాద్ ఎవరైతే ఉన్నారో అనంతపురం అభ్యర్థి, వారు మీ దగ్గరికి రావడం జరిగింది. అసలు ఈ కలయిక ఎందుకు జరిగింది?
వాస్తవంగా నేను తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండడం జరిగింది. ప్రతి ఎన్నికల్లోనూ కొన్ని డివిజన్లు ఇన్ఛార్జ్ తీసుకొని తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడం జరుగుతుంది. అదే సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడానికి దగ్గుపాటి ప్రసాద్ గారు ఈరోజు మా ఆఫీస్కి ఇచ్చేయడం, విజ్ఞప్తి చేయడం జరిగింది. మా కుల సంఘం తరపున, ఉప్పర కుల సంఘం తరపునే కాకుండా నిట్కాన్ మిత్ర బృందం కూడా, అదేవిధంగా శ్రేయోభిలాషులు, నిట్కాన్ శ్రేయోభిలాషులు, మా స్నేహితులు అందరూ కలిసి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి ఆయనకి మద్దతు తెలుపుదామని కోరడంతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కోసం దగ్గుపాటి ప్రసాద్ గెలుపు కోసం ఉప్పర సంఘంతో పాటు నిట్కాన్ నిట్కాన్ యొక్క శ్రేయోభిలాషులందరూ ఖచ్చితంగా దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే అభ్యర్థిగాను, అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ గారు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరినీ అఖండ మెజారిటీతో గెలిపించడానికి మా సాయశక్తులుగా కృషి చేయడం జరుగుతుందని చెప్పి ఈ విధంగా ఈరోజు హామీ ఇవ్వడం జరుగుతుంది.
అలాగే మీ ప్రసాద్ గారు ఏం చెప్పారు? అది హామీ మీకు సంబంధించి గతంలో మీ కులస్తులకు సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో కూడా డైరెక్టర్లకు గాను, చైర్మన్లకు గాను, రాజకీయంగా రాజకీయ పదవులకు గాను కేటాయించడం జరిగింది. ఎటువంటి పదవులు మీకు కేటాయిస్తామని ఈయన ఎవరైతే దగ్గుబాటి ప్రసాద్ అయితే ఎటువంటి హామీ ఇచ్చారు మీకు?
దగ్గుపాటి ప్రసాద్ ద్వారానే కాకుండా మీ మీడియా ద్వారా కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఒకటే చేస్తున్నాడు, బీసీలు అంటే రెండు మూడు కులాలకే ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. బీసీల్లో చాలా వెనుకబడిన కులాలు కూడా ఉన్నాయి, మైనార్టీ బీసీలు చాలా కులాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా రాజకీయంగా అవకాశం కల్పించి వాళ్ళ తోడ్పా వాళ్ళు కూడా అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా తెలుగుదేశం పార్టీని మీ మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా దగ్గుబాటి ప్రసాద్ గారు ఈరోజు చెప్పారు, నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకుపోతాను, ఉప్పరలు సగరులు ఎక్కడైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా సామాజికంగా ఏదైనా అభివృద్ధి చెందడానికి తన వంతు కృషి చేస్తాను, ఖచ్చితంగా మీ అభివృద్ధిలో నేను కూడా పాలు పంచుకుంటానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆయన మీద మాకు కూడా నమ్మకం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా త్వరలోనే ఎలక్షన్ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కుల సంఘం తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా మా కుల సంఘంలో ఉన్నటువంటి మా కులంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సమస్యల మీద ఆయన దృష్టికి తీసుకుపోయి ఉప్పరలను అభివృద్ధి కోసం ఆయన సహకారం కోరడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you. అలాగే మనకు మరికొందరు ఇక్కడ సీనియర్ నాయకులు, అలాగే మన ఉప్పర సగర సంఘానికి సంబంధించిన జిల్లా రాష్ట్ర నాయకులు ఉన్నారు, కృష్ణప్ప గారు ఉన్నారు. వారి మాటల్లో మరి కొన్ని విషయాలు తెలుస్తుంది. సార్ చెప్పండి, ఈరోజు మీ కుల సంఘానికి సంబంధించి కొన్ని సంవత్సరాలకు కూడా మీరు మీ సంఘాన్ని కూడా ఏర్పరచుకొని ఎంతో అభివృద్ధి కార్యక్రమం ముందుకెళ్తున్నారు. అలాగే ఇప్పుడున్న రాజకీయ పార్టీలలో మీరు ఈరోజు పూర్తి స్థాయిలో మన ఎన్డీఏ కూటమి అభ్యర్థికి సంబంధించిన మన ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి మద్దతు తెలిపారు, వారేం చెప్పారు?
ముఖ్యంగా అనంతపురం జిల్లా ఉప్పర సగర సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా అనంతపురం తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థులు శ్రీ వెంకటేశ్వర ప్రసాద్ గారు హాజరైనారు. ఈ సందర్భంగా మేము ప్రసాద్ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మా ఉప్పర సగర సంఘ సగర కులస్తులు ఆర్థికంగాను తర్వాత రాజకీయంగాను చాలా వెనుకబడి ఉన్నాం. మమ్మల్ని మమ్మల్ని ఆర్థికంగా రాజకీయంగా ముందుగా తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేసినాం. ఆ తర్వాత చంద్ర ముందు నుంచి ఎన్టీఆర్ కాలం నుంచి తర్వాత చంద్రబాబు నాయుడు కాలం నుంచి మొత్తం బీసీ సంఘాల్లో మా ఉప్పర సంఘం దాదాపు తొంభై శాతం వరకు తెలుగుదేశం వెంటనే ఉంది. ఈ సందర్భంగా మేము మా ఉప్పర కులస్తులంతా చంద్ర మా వెంకటేశ్వర ప్రసాద్ గారికి మేము హామీ ఇస్తున్నాం, అతను గెలిపించుకుంటున్నామని. కానీ ఈ సందర్భంగా ఇంకో ఇంకొకటి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు సమం కాలంలో ఆయన మా ఉప్పర కులాన్ని ఎస్సీల మాదిరి కించపరచకూడదు అనే ఒక చట్టం తెచ్చాడు. దాన్ని ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. ఈ సందర్భంగా ఇంప్లిమెంట్ చేయాలని ఆశిస్తున్నాం. Thank you.
అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఎవరైతే ప్రసాద్ ఇక్కడికి వచ్చేసి మీకు అభ్యర్థి ఇక్కడ మీకు ఆత్మీయ కల సమావేశంలో పాల్గొన్నారో వారు ఎటువంటి హామీ ఇచ్చారు? రాబోయే రోజుల్లో ఆయన ఎమ్మెల్యేగా వస్తే ఎటువంటి నామినేట్ పోస్టులు, ఎటువంటి చైర్మన్ పోస్టులు కావచ్చు, రాజకీయంగా ఎటువంటి పదవులు మీకు ఇస్తామని హామీ ఇచ్చారు?
ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ మాకు రాజకీయంగా ఉన్నత పదవులు ఇప్పిస్తామన్నారు. ఫలానా అని కాదు, మాకు ఉన్నత పదవులు ఇస్తే చాలు, ఆ మాత్రమే మాకు మేము కోరుకుంటున్నాం. Thank you.
అలాగే చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో సగర ఉప్పర కుల కులానికి సంబంధించి ఏదైతే ఉందో ఇంతమంది సంఖ్య ఉన్నప్పుడు కూడా అభివృద్ధి కాలేకపోతా ఉంది, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఈ కమ్యూనిటీని ఎక్కువ గుర్తించలేకపోతున్నారు ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా. అంటే మీరు ఏ ఎటువంటి నిర్ణయంతో ఉన్నారు? రాబోయే రోజుల్లో ఎలక్షన్ మూమెంట్లో కూడా ఎటువంటి హామీలు తీసుకోబోతున్నారు? సీఎం అభ్యర్థులు ఎవరైతే చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇప్పుడు మీరు టీడీపీ సంబంధించి అభ్యర్థికి మీరు మద్దతు పలుకుతున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడునే మీరు ప్రశ్నించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఐదో తారీఖు కూడా ఆయన అనంతపురంలో ప్రకటించబోతున్నాడు చంద్రబాబు నాయుడు. ఎటువంటిది వారిని మీరు క్వశ్చన్ చేయబోతున్నారు?
ఈ సందర్భంగా అధినేత చంద్రబాబు నాయుడిని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మా ఉపరులు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు. గతంలో మా వాళ్ళంతా వృత్తిపరంగా ఉప్పు తయారు చేసుకునే వాళ్ళు, తర్వాత కొంచెం మట్టి పని చేసుకునే వాళ్ళంతా ఉన్నారు. కానీ ఈ మధ్యలోనే మేము రాజకీయంగా కొంచెం ముందు వచ్చినాము, తర్వాత ఆర్థికంగాను, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా చాలా ముందుకు వచ్చినాము. ఈ ఈ సందర్భంగా మా మేమంతా భవన నిర్మాణ కార్మికులుగా కూడా ఉన్నాము. మాకు ఈ సందర్భంలో మా వాళ్ళందరికీ ఒకవేళ కాంట్రాక్ట్ పద్ధతిలో ఏదైనా ఇస్తే మాకు ఈఎండి ఎగ్జామ్షన్ కానీ ఆ విధంగా మాకు ముందుకు పోయేదానికి అవకాశం కల్పించాలని, తర్వాత మా వాళ్ళంతా ఎక్కువ ఇసుకను నిర్మాణ పరంలో ఎక్కువ ఉపయోగిస్తున్నారు, దాన్ని ఉచితంగా వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అలాగే మరొక సీనియర్ నాయకులు మన సగర సంఘం సంబంధించి రాష్ట్ర జిల్లాల వారికి కూడా గత కొన్ని ఏళ్ళ నుంచి కూడా సంఘం కోసం ఎంతో కృషి చేస్తున్న ముందుకెళ్తున్నారు. అలాగే చెప్పండి, మీరు సంఘం కోసం ఎటువంటి మీరు ఎటువంటి ప్రోగ్రామ్స్ కార్యక్రమాలు చేస్తున్నారు అభివృద్ధి పదం వెళ్ళడానికి? ఈరోజు కూడా మన ఎన్డీఏ కూటమికి సంబంధించిన ప్రసాద్ అభ్యర్థి మీ దగ్గర రావడం జరిగింది, మిమ్మల్ని కలవడం జరిగింది. ఎటువంటి హామీ తీస్తున్నారు, మీరేం చెప్పారు?
ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, మరి కొన్ని సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా ఈ కమ్యూనిటీ అనేటువంటిది అట్టడుగున ఉన్నటువంటి స్థాయి అందరికీ తెలుసు. ఎలక్షన్ ఒకటి వచ్చాడు మాత్రం మమ్మల్ని అందరూ కలుసుకోవడము, మమ్మల్ని మర్చిపోవడము, మరి మేమే స్వతహాగా మరి అందరూ కమ్యూనిటీగా చేరి ఒక కళ్యాణ మండపం నిర్మించుకోవడం జరిగింది. మా వాళ్ళు ఉన్నటువంటి అట్టడుగునటువంటి బీదలకు వాళ్ళకు సాయం చేసేటువంటి దాని గురించి దీంట్లో మా అనంతపురం కమిటీ అంతా, అనంతపురంలో ఉండేటువంటి అంతా అహర్నిశలు నీతి నిజాయితీగా ఎంతో కష్టపడి, అందులో ముఖ్యంగా మరి నిట్గాని చంద్రశేఖర్ గారు ముందుండి దీన్ని అంతా నడిపిస్తూ, దీన్ని ఎందుకంటే మాకెందుకు వస్తుంటే మా కోసం, మా స్వలాభం కోసం, మొత్తం జాతి కోసం మేము అవస్థపడుతున్నాం, కులం కోసం అవస్థపడుతున్నాము. మేము ఏదో వచ్చి తీసి మేము అనుభవించాలనేటిది కాదు. అట్టడుగునేటువంటి కులాన్ని ఎడ్యుకేషన్ వైపు కావచ్చు, లేక రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఏదన్నా కన్నా కానీ అది కావాలనేటువంటి దాంతో ఈ తెలుగుదేశము కానీ మరి ఇతర ఇతర ఎవరు ఎక్కడైనా కానీ కేంద్రం కానీ రాష్ట్రం కానీ మమ్మల్ని గుర్తించి మరి మాకు సహాయ సహకారాలు అందిస్తే అంతకన్నా మేము ఏమి లేదు. మేము ఎందుకంటే కొన్ని వందల శాతం ఓట్లు ఒకటి మాకే కానీ ఓట్లు వాళ్లకు, కష్టం మాకు. కాబట్టి దాన్ని అది ఈ దీంట్లో ఈ బీసీలో కూడా అట్టడుగు కులాలుగా ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వం గుర్తించి మా బీసీలందరికీ న్యాయం చేస్తే చాలు.
అలాగే మనం చూస్తే ఉన్నా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీరు ఇదే మాట చెప్తున్నారు. మీరు చాలా సీనియర్స్గా కొన్ని ఏళ్ళ నుంచి కూడా ఈ మీ కులానికి సంబంధించి కూడా సంఘం ఏర్పాటు చేసుకొని కూడా మీరు అనంతపురం జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో, ముఖ్యంగా అనంత ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా వ్యాప్తంగా మీరు ముందుకెళ్తున్నారు. ఇట్లా చాలా ఎలక్షన్స్లో కూడా మీరు మాట్లాడారు. ఎన్ని ఎలక్షన్స్ వచ్చినా కూడా, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఎటువంటిది కూడా ఏమి జరగలేదు అనేది కంటికి కనిపిస్తూ ఉంది సంఘానికి సంబంధించి. అటువంటిది ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకు కరెక్ట్గా మనము ప్రశ్నించాలన్నా, హామీ తీసుకోవాలన్నా, న్యాయం జరగాలన్నా ఎవరికైనా ఎలక్షన్స్ టైంలోనే ఎలక్షన్ టైంలోనే వాళ్ళు ఏమో హామీలు ఇస్తుంటారు రాజకీయ నాయకులు. ఆ హామీలు కట్టుబడి కొన్ని చేస్తూ ఉంటారు, చేయకుండా పోతుంటారు. కాబట్టి ఇప్పుడు కరెక్ట్ ఎలక్షన్ టైంలో ఇప్పుడు వచ్చి ఐదవ తారీఖు ఐదో తారీఖు చంద్రబాబు నాయుడు ఇక్కడ పర్యటించబోతున్నారు. మరి ఆయనతో ఎటువంటి హామీ తీసుకోబోతున్నారు? మీ కులానికి ఎటువంటిది మీరు గతంలో కూడా అంటే ఉప్పర అనే పదం కూడా ప్రస్తావించకూడదు. ఇక్కడ దాదాపుగా టీ సినిమాలో కావచ్చు, టీవీ షోస్లో కావచ్చు, ఇంతకుముందు ఉప్పర అనే ప్రస్తావించినా కూడా వారి మీద కేసులు పెట్టడం జరిగింది. వారు స్టేషన్లకు, కోర్టులకు కూడా పోయి రావడం కూడా జరిగింది. గతంలో ఉన్న టీడీపీ గవర్నమెంట్ అంటే ఇంతకుముందు టీడీపీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఒక జీవో తీసుకురావడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేదు. అంటే ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఎటువంటిది మీరు చంద్రబాబు నాయుడుతో కావచ్చు, ఇంకా నాయకులతో కావచ్చు, ఎటువంటి హామీలు తీసుకోబోతున్నారు?
మా స్థితిగతులన్నీ ఒక మెమోరాండం మేము తయారు చేసి ఐదో తారీఖు మా కమ్యూనిటీ తరఫున ఉండేటువంటి అన్నీ వచ్చేసి మెమోరాండం సమర్పిస్తాం.
అక్కడ మాకు వాగ్దానం అనేటువంటిది ఇవాళ మాకు వాగ్దానం అనేటువంటిది మాకు ఇస్తే మొత్తం తొంభై తొమ్మిది పర్సెంట్ తెలుగుదేశం బలపరిచినప్పుడు మమ్మల్ని ఎలక్షన్ అయిపోతే మర్చిపోతున్నారు. మరి నాకు డెబ్బై సంవత్సరాలు ఎన్ని ఓట్లు వేసే ఎన్ని దఫాలుగా ఎలక్షన్లు వస్తుంటే పోతుంటాయి, ఏడున్ని గొంగలు ఆడే ఉంది. కాబట్టి కంపల్సరీగా వాళ్ళు ఏదో ఒక వాగ్దానం మా కమిటీ తరఫున ఇస్తే మేమంతా సంపూర్ణంగా మేము మద్దతు ఇచ్చి ఎలక్షన్లో ఓటేస్తాం.
అదే రాబోయే రోజుల్లో మరి ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సిన పరిస్థితి. అలాగే మరొక మన సీనియర్ నాయకులు కావచ్చు, రాజకీయాల్లో కానీ కుల సంఘాల్లో కానీ పూర్తిగా యాక్టివ్ ఉండి కూడా ఒక పెద్ద దిక్కుగా, సంఘానికి పెద్ద దిక్కుగా కూడా ఉంటూ వెళ్తున్న పరిస్థితి ఉంది. మరి వారి పెద్దలు ఉన్నారు, వారి మాటలు ఉన్నారు. చెప్పండి, రాబోయే రోజుల్లో మీరు టీడీపీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారితో ఈరోజు, ఎందుకంటే అనంతపురం అభ్యర్థి మన ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థి మన ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గర రావడం జరిగింది, మీతో మాట్లాడడం జరిగింది. మరి వారు ఎటువంటి హామీలు ఇచ్చారు, మీరు ఎటువంటి హామీలు వారితో తీసుకున్నారు?
ఆయనైతే హామీ ఇచ్చినాడు, కానీ ఇంతకుముందు కూడా ఆయన కూడా అడిగినాను నేను. ఇంతకుముందు ప్రతి ఒక్క క్యాస్ట్ కూడా ప్రతి ఒక్క మీటింగ్లో కూడా ఒక కురవలు ఉన్నారు, బోయలు ఉన్నారు, వాల్మీకులు ఉన్నారు, సాలు వాళ్ళు ఉన్నారు, కానీ మా కులస్తుల గురించి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు, ఇంతవరకు కూడా ప్రస్తావించలేదు. ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత కూడా మీరు ఎక్కడైనా కూడా మా సగరులు మాకు సాయం మాకు చాలా సాయం చేసినారు, సగరుల పేరు ఎతకరావాలని కోరుకుంటున్నాము. తర్వాత మీరు అసెంబ్లీలో కూడా మా కుల కులస్తులు రెండు పాయింట్లు పెట్టాలా అనేది అడిగినాం. తర్వాత మేము ఆర్ మా ఇప్పుడు అనంతపూర్ అర్బన్లో వచ్చి ఒక ఐదు వేల ఓట్లు పైన ఉన్నాయి. అయితే ఐదు వేల ఓట్లు మేము టీడీపీకి అనేదే కాదు, కనీసం అంటే తొంభై పర్సెంట్ మేము టీడీపీ తరఫునే ఉన్నాం. ఇంతకుముందు నాయకులు కూడా అదే సాయం చేసినాం, ఇంతకుముందు ప్రభాకర్ చౌదరి కూడా అదే సాయం, అదే పద్ధతిలోనే ఇప్పుడు కూడా దగ్గుపాటి ప్రసాద్కి మేము సాయం చేస్తాం. ప్రభాకర్ చౌదరికి ఏ విధంగా చేసినామో అదేవిధంగా మేము ఇప్పుడు దగ్గుపాటి ప్రసాద్కి సాయం చేస్తాం. ఆయన కూడా మాకు హామీ ఇవ్వాల, ఎందుకంటే మా కులస్తులు సనాతనం ఉన్నారు, ఎడ్యుకేషన్లో ఎదిగినారు, ఆర్థికంగా కూడా అంతో ఎంతో అంటే పెద్దగా లేకుండా కొద్దిగా ఎదిగినారు. ఆ ఎడ్యుకేషన్లో ఎదిగిన మా వాళ్ళకు కూడా నామినేషన్ పోస్టులు ఏమన్నా కానీ జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, మా మున్సిపల్ కౌన్సిలర్ చైర్మన్ కానీ ఇట్లాంటివి మాకు అంటే ఈ ఈ కౌన్సిలర్ పోస్టులు చిన్న పోస్టులు ఇస్తే మాకే సుఖం అనేది ఉండదు. జెడ్పీటీసీ కానీ, మండల కన్వీనర్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ ఇట్లా పెద్ద పోస్టులు మాకు నామినేషన్ ఇవ్వాలని దగ్గుబాటి ప్రసాద్ గారు అడిగినాము. ఆయన హండ్రెడ్ పర్సెంట్ నేను అది అమలు చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారే చేస్తానన్నాడు. అదే అదే
మరి ఇప్పుడు ఈరోజు ఇప్పుడు వచ్చే ఐదో తారీఖు అనంతపురం అనంతపురం నగరంలో చంద్రబాబు నాయుడు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పర్యటించబోతున్నారు. మరి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మీరు ఎటువంటి మెమరాండం ఇవ్వబోతున్నారు, వారితో ఎటువంటి హామీ మీరు తీసుకోబోతున్నారు, ఎటువంటి డిమాండ్స్ మీరు చేయబోతున్నారు?
అదే ఇప్పుడు చెప్తున్నా కదా, మా డిమాండ్లు అనేవి ఇవే. మా కులస్తులు పైకి తీసుకురావాలి, మా కులస్తుల పేరు ఎక్కడ ఎత్తడం లేదు. అంటే ఉప్పర్ అంటే ఉప్పర్ అనేది ఒక చిన్న అది వృత్తి మాత్రమే. అది మేము సగరలము, సగర వంశకులు. మేము సగర వంశంలో లేకపోతే విద్య ద్వా అది రామ మందిరం ఏమంటారు అది, అయోధ్య మందిరంలో కూడా మా సగరులు పరిపాలించినారు ఆ రోజు.
అయోధ్య మంత్రి.
ఎందుకంటే ఒక శాపం వల్ల మాకు ఇన్నాళ్ళు మాకు శాపం వల్ల మాకు శాపం వల్ల ఉంది. మా వాళ్ళ పిల్లలు యూత్గా ఎదిగినారు, ఎడ్యుకేషన్లో ఎదిగినారు, బాగా ముందుకు వస్తున్నారు. మేము చంద్రబాబు నాయుడు కూడా అదే డిమాండ్ చేయబోతున్నాం, మాకే నామినేషన్ పోస్ట్ కావాలా. మీ మే ఈ అనంతపురం జిల్లాలో మాకుండి ఎమ్మెల్యేలు సమాధానం గెలిచే వాళ్ళు ఉన్నారు, మేము లేకపోతే ఎమ్మెల్యేలు ఓడిపోయే వాళ్ళు కూడా సమాధానం ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీకే ఇప్పుడు పెనుగొండ ఏరియా కానీ, గుత్తి ఏరియా కానీ, గుంతకల్ ఏరియా కానీ, ఈ Tadipatri లో మా కాస్ట్లు ఎక్కువ ఉన్నారు. మా వాళ్ళు ఓట్లు తెలుగుదేశంకి ఎక్కువ వేస్తున్నారు. మాకు నామినేషన్ పోస్ట్ ఇవ్వాలని కోరుకుంటామని మేము ఆయన్ని కూడా డిమాండ్ చేసే ప్రయత్నం చేస్తాం మేము.
ఓకే, ఇదండి పరిస్థితి.
ఓకే.
పూర్తి స్థాయిలో అయితే ఉన్న మన సగర ఉపర సగర కులస్తులు, పెద్దలు, రాష్ట్ర జిల్లా నాయకులు వారు పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్నారంటే మాకు పూర్తి స్థాయిలో కూడా మేము కొన్ని ఏళ్ళ నుంచి కూడా టీడీపీకే మేము సపోర్ట్ చేస్తున్నాం. టీడీపీ అభ్యర్థులు ఎవరు నిలబడినప్పుడు కూడా వారికి పూర్తి స్థాయిలో వారికి మేము ఓటు వేస్తూ వేయించి ముందుకెళ్తూ వాళ్ళని గెలిపించుకుంటున్నాం. గతంలో ఉన్న ప్రభాస్ చౌదరిని కూడా మేము ఓటేసి గెలిపించుకున్నాం. మా ఓటు శాతం ఐదు నుంచి ఎనిమిది వేల వరకు అర్బన్లో ఉన్న పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడే ఎవరైతే మన ప్రసాద్ ఉన్నారో వారికి కూడా మేము మద్దతు పూర్తి స్థాయిలో ప్రకటిస్తాం. అలాగే టీడీపీ గవర్నమెంట్ యొక్క కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో సగర ఉప్పరను గుర్తించి నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఏదో డైరెక్టర్ పోస్ట్ కావచ్చు, అలాగే మనకి చైర్మన్ పోస్టు కావచ్చు, అలాగే ఏదైతే రాజకీయానికి సంబంధించిన పదవులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో మాకు కేటాయించాలి. మా కష్టాన్ని మా నిజాయితీని గుర్తించి రాబోయే రోజుల్లో టీడీపీ వచ్చిన తర్వాత మాకు పూర్తి స్థాయిలో మాకు పదవులు ఇవ్వాలంటూ కూడా ఈ సమక్షంలో వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియోగ్రాఫర్ స్వామితో Ramesh, T V six national news channel, Anantapuram నుండి.